Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి గుడిలో చేసే పరమాన్నం అన్నమాట. గుడిలో చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా వేడివేడిగా తింటూ ఉంటే. సేమ్ అచ్చం ఇంట్లోనే పాలు విరిగిపోకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను అనమాట. అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీకు ఎలా వచ్చాక మీరు గుడికి వెళ్ళరు కదా అనొచ్చు. తప్పు తప్పు, గుడిలకు వెళ్తాను, చూస్తాను, తింటాను, అదేం తప్పే కాదంట, మొక్కుకోకూడదు అంతవరకే. సో ఇప్పుడు ఒక గిద్ద అయితే, అదే నా గిద్ద అనమాట. ఒక గిద్దెడు వరకు బియ్యం అయితే తీసుకున్నాను. అందులోనే పెసరపప్పు ఒక హాఫ్ గిద్ద తీసుకుంటున్నాను అనమాట. మీరు ఒకే గ్లాస్ అయితే పెట్టుకోండి సరిపోతుంది. రెండింటిని కలిపేసి బాగా వాష్ చేసేసి గంట గంటన్నర రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. కరెక్ట్గా చెప్పాలంటే గంటన్నర నానబెట్టుకోండి సరిపోతుంది. నానబెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసేయండి. ఎసురు ఎంత పెట్టాలి అనుకుంటున్నారు, ఒక గ్లాసు బియ్యానికి మనం నార్మల్గా రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తాం కదా, అలానే రెండు గ్లాసులు నీళ్ళు బియ్యానికి, పెసరపప్పుకి ఒక గ్లాసు, మొత్తం మూడు మూడున్నర గ్లాసులు మీరు తీసుకునే బియ్యాన్ని బట్టి ఉంటుందన్నమాట. తర్వాత మనము ఇప్పుడు నేను చూపించిన బెల్లం ఏదైతే ఉందో అది పావు కేజీ ఉంటుందన్నమాట. పావు కేజీలో సగానికి పైన ఈ విధంగా చాకుతో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని బెల్లాన్ని అయితే కరగబెట్టుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ వాటర్ అయితే పట్టవన్నమాట. బెల్లాన్ని కరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం రైస్ కూడా కుక్ చేసుకుంటూ మిగతా పనులు కూడా చేసుకుంటూ ఉందాం. ఒకవైపు రైస్ ఉడుకుతుంది, ఇంకొక వైపు ఏమో బెల్లం కరుగుతుంది. బెల్లం కరిగిన తర్వాత పాలను కూడా వేడి చేసుకుందాం. ఇలా రైస్ కుక్ అయ్యే ముందు కొంచెం ఉప్పు పలుకులు అయితే వేసుకుంటున్నాను, కల్లుప్పు అయితే వేసాను అనమాట. ఎన్ని గ్లాసులు నీళ్ళక్క అని కన్ఫ్యూజ్ అవ్వకుండా మూడు నుంచి మూడున్నర గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకోండి. ఎందుకంటే రైస్ అనేది బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి. సో బె బెల్లం అయితే కరిగింది. చాలా నలకలు ఉంటాయి కదబ్బా, నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, అందుకని టీ జల్లెడలో వేసుకొని చూడండి ఎంత వేస్ట్ అయితే వచ్చిందో. మీరు కూడా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ చేసుకోండి, పరమాన్నం చాలా చక్కగా కుదురుతుంది. రైస్ అయితే బాగా కుక్ అవుతుంది. అంతలోపు మనం పాలు కూడా వేడి చేసేసుకుందాం. రైస్ కుక్ అయినప్పుడే మనం ఇలాచీలు రెండు అయితే పగలగొట్టి వేసుకోవాలన్నమాట. మీకు అన్నం కనుక మెత్తగా అవ్వలేదు అనుకుంటే మధ్యలో చన్నీళ్ళు అసలు పోయొద్దు, కొంచెం వేడి చేసి ఆ వేడి వేడి నీళ్ళు అయితే పోయండి, సరేనా? ఎందుకంటే ఇది ఒక టిప్పు. ఎందుకంటే రైస్ చన్నీళ్ళు పోస్తే మళ్ళీ విరిగిపోతుంది అనమాట. మనకు విరగడమే కదా కావాల్సింది అని ఎటకారంగా మాట్లాడొద్దు, ఎందుకంటే అది మెత్తగా కుక్ అవ్వాలి. వేడి నీళ్ళు పోసుకుంటే త్వరగా కుక్ అవుతుంది. పాలు విరగకుండా ఎలా చేయాలక్క అని అడుగుతున్నారు. రైస్ కుక్ అయిపోయిన తర్వాత మనము గ్లాసున్నర పాలు అయితే ఫస్ట్ వేసుకోవాలి. బెల్లం వేయకముందే పాలల్లో ఆ రైస్ అనేది కుక్ అవుతుంది అనమాట. కుక్ అయిన తర్వాత ఇంకా మెత్తగా శుతి మెత్తగా తయారవుతుంది. పెసరపప్పు కూడా ఉడికింది. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత చివర్లో మనము బెల్లం ఏదైతే కరగబెట్టి పెట్టుకున్నామో ఆ బెల్లం సిరప్ని అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం వేసుకొని ఒక పది నిమిషాలు దమ్కైతే పెట్టేసుకుందాము, సిమ్ మీద పెట్టుకుందాము. సో మనం జీడిపప్పులు ఎప్పుడు వేసాము అని అడగొచ్చు. అన్నం కుక్ అయ్యేటప్పుడు పచ్చి జీడిపప్పులే వేసేసుకోండి. పచ్చి పచ్చి కొబ్బరి కావాలంటే పచ్చి కొబ్బరి, ఏమాత్రం తాలింపు గింజలు ఇవన్నీ ఏం అవసరం లేదు, తాలింపు పెట్టే పనే లేదు. గీ కూడా మీరు కుక్ అయ్యే ముందు లాస్ట్లో దమ్ దమ్ పెట్టారు కదా, అప్పుడైతే పైనుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు తీసుకునే బెల్లాన్ని బట్టి పాలు విరుగుతాయా లేదా అని అయితే ఉంటుంది. మనం మనం చేసిన పరమాన్నంలో పాలు విరిగే ఛాన్సే లేదు, ఎందుకంటే పాలు ఆల్రెడీ ఆ రైస్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంది కాబట్టి పాలు అసలు విరగవన్నమాట. సో చూసారు కదా, పాలు విరగకుండా ఎంత ఈజీగా చెప్పానో. బెల్లం ఎంత పడుతుంది అక్క అని మళ్ళీ డౌట్ రావచ్చు. బెల్లం వచ్చేసరికి పావు కేజీ తీసుకున్నాను కదా, పావు కేజీలో సగానికి పైన వేసుకున్నాను అనమాట. మీరు తినే టేస్ట్ని స్వీట్ని బట్టి మీరు బెల్లం అనేది వేసుకోండి. సో చూడండి, అచ్చం గుడిలో ఎలా అయితే ఇస్తారో, మీకు ఇంకా జోరు జోరుగా అదే కొంచెం నీరు నీరుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పాలు ఎక్కువ పోసుకోండి. పాలు ఎక్కువ మరీ ఎక్కువ పోసుకుంటే స్వీట్నెస్ తగ్గిపోతుంది, మీ టేస్ట్ని బట్టి పోసుకోండి అనమాట. సో చూసారు కదా, చక్కగా పరమాన్నాన్ని ఎంత ఈజీగా ఇంట్లోనే మీ చేతులతోనే ఈ విధంగా తయారు చేసి అమ్మవారు కానీ దేవుడికి ఏ దేవుడికైనా ఇలా ప్రసాదంలాగా పెట్టేసుకోండి. సో చాలా చక్కగా కుదురుతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. నేను ముందే చెప్తున్నాను, ఇదైతే చాలా రెండు రోజులు అలా ఇవాళ మిగిలిపోయింది కదా రేపు తిందాము అట్లా స్టోర్ అయితే ఉండదు, నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే పాలల్లో కుక్ చేసాం కాబట్టి. సో చూసేశారు కదా పరమాన్నం ఎంత ఈజీగా చేసుకోవాలో. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.